అని చెప్పవా చెప్పమ్మా అమ్మా మా అయ్య కాదు అమ్మా ఎందుకు నవ్వుతున్నావు చూడక్క మళ్ళీ ఎరా పక్కనే ఉన్నాను కదరా చెప్పద్రాడికి మాటలు రావు కదా రేపటి నుంచి మా నూతులో నీళ్లు కూడా రావు నువ్వు రాకు రా అమ్మ అన్న మాట కూడా పలకట్లేదు ఎలా రా నీతో ఏది మొక్కని దేవుడు లేడు ఎక్కన హాస్పిటల్ లేదు ఇంకా మూడు నెలలు అయితే నీకు నాలుగేళ్లు వస్తున్నాయి నీ నోటెమ్మట ఒక్క మాట విని అరగను ఏది చేతులు ఎప్పుడు మాట్లాడతావు ఏంటోరా అని కూడా చెప్పట్లేదు డాక్టర్లేమో ఈ కాదు అంటారు అబ్బా నీకేదన్నా అవసరమై నన్ను పిలవాలనుకుంటే ఇది నొక్కు ఇలా నొక్కు నేనొస్తాను ఇది ఇప్పుడు నీ దగ్గరే ఉండాలి అర్థమైందా ఏంటి ఏంటి ఒరే ఏంట్రా ఇలా ఆటలాడుతున్నారా ఇంకోసారి ఇంటికి వచ్చారంటే ఆ తల్లి బాధ చూసి దేవుడు కరుణించడం వల్ల ఏమో పిల్లాడికి మాటలు వచ్చాయి పిల్లాడు కాస్త కుర్రాడెలా మారుతున్న క్రమంలో ఈ హార్న్ల మారింది అంటే టైం అయిపోతుంది కదా మరి సైట్ కదా రై లేకుండా బస్ లోకి రానిస్తారు కానీ హాల్ టికెట్ లేకుండా హాల్లోకి రానారా వెళ్ళి తెచ్చుకోపో మాకు తెలుసులే కానీ హాల్ టికెట్ వస్తా చూడు అయ్యో అబ్బా తినవి వడచ్చి తీసుకుంటా వస్తున్నా హాల్ టికెట్ మర్చిపోయా అమ్మా ఇదిగో ఇదిగో నాయన జట్టు జాగ్రత్త నాయనా అమ్మా నువ్వు ఏం టెన్షన్ పడకత్తా నేను కదా చెప్తా అన్ని గుర్తు పెట్టుకుంటే నేను వెయిట్ ఎక్కువే కానీ లిఫ్ట్ వెయిట్ ఎక్కింది మీరెక్కకే ఈ ఇంటర్వ్యూ నాకు చాలా ఇంపార్టెంట్ ప్లీజ్ దిగుతారా లేట్ అవుతుందండి ఇంటర్వ్యూకి వెళ్ళాలి మేము ఇంటర్వ్యూకి వెళ్ళాలి ఎన్న రూట్ మాకు కాదు మేడం ప్లీజ్ దిగుతారా ఏమనుకోద్దు ప్లీజ్ హే కంగ్రాట్స్ దేనికి లాస్ట్ లో ఎక్కిన ఫస్ట్ మీరు దగ్గరగా దానికి థ్యాంక్స్ హ్యాపీ జర్నీ హే థ్యాంక్ యూ గుడ్ యూ హావ్ గుడ్ ఎకడమస్ థ్యాంక్ యూ సార్ సో కెనా వట్ ఈస్ ఓర్ సాలరీ ఎక్స్పెక్టేషన్ కీటక్కి నాలుగు కట్టి కాడికి ఆరు మళ్ళీ వెళ్తా అడగొచ్చో టాస్ చేసి అడుగుతాం ఎక్స్క్యూస్ మీ సర్ ఐ వట్ ఇస్ ఓర్ సాలరీ ఎక్పెక్టేషన్ టెన్ ల్యాక్స్ సార్

లాస్ట్ లో సెలెక్టెడ్ అన్నారు ఏమన్నారా నాకు జాబ్ వచ్చేసింది నాకు తెలుస్తా నీకు ఎందుకు ఇప్పుడు ఎప్పుడు జాయిన్ అవ్వాలి ఫాలోఅప్ చేస్తాం కాల్ లెటర్ అని చెప్పారు మంచి తల్లి నైట్ రైన్ ఇంటికి ఎయిట్ థర్టీ అరగంట ముందే వెళ్ళమ్మా ఉదయం స్టేషన్ కు రిసీవ్ చేసుకుంటాను హా నా టెన్ లాక్స్ ప్యాకేజ్ వచ్చింది ఏంటి టెన్ లాక్స్ ప్యాకేజా హౌ ఇస్ ఇట్ పాసిబుల్ చూడు దరో యా చూడు దొరబాబు నీకు తెలిసిందేంటంటే లిఫ్ట్ ని నమ్ముకుంటే పై ఫ్లోర్ దాకా వెళ్ళొచ్చు కానీ నీకు తెలియాల్సిందేంటంటే తెలివిని నమ్ముకుంటే నాలాగ జీవితంలో పైకెళ్ళొచ్చు ఇది నాకంటే ముందు పైకి ఎలా వచ్చింది హ్యాపీ జర్నీ థ్యాంక్ యూ నాకే కంగ్రాట్స్ చెప్తావు నువ్వు అప్పుడు వచ్చేసిందా ఇంటర్ పైన్ కదా నెంబర్ తీసుకోవాల్సింది ఈ చిత్రాన్ని లిఫ్ట్ లోంచి దింపేస్తారా అందరూ కలిసి లిఫ్ట్ లోని చావండి బాకలే పేరేంట్రా మలాయర్ వస్తా ఉన్నాడు వాయన చెప్తాడు అబ్బో ఆరు పడింది ఆట మొదలైంది రేయ్ ఆ రోజు మీతో ఇంకెవరెవరు ఉన్నారు చెప్పిండే కదా మలాయర్ వస్తా ఉన్నాడు వాయన చెప్తాడు రేయ్ త్వరగా ఆటరా అబ్బా మళ్ళా మూడు పడినేది రా ఆడరా రేయ్ ఎక్కడరా మీరు ఉండేది చెవుడా శాదస్తమా మా లాయర్ వస్తా ఉన్నాడు ఆయన చెప్తాడు మూడు పడింది సినిమా మొదలైంది గున్నమామిడి కొమ్మ మీద గూళ్ళు రెండు ఉన్నాయి ఒక గుటిలో నా రమచిలకుంది ఒక గుటిలో నా కోయిలుంది స్వామి గారు ఈ పాట ఎందులో తండే పొద్దునే తగ్గుతొచ్చేస్తుందే తెలీ సార్ తెలీదా రై ఏంటే మాకు పాత సినిమాల గురించి పెద్ద నాలెడ్జ్ లేదు లేబా నేను అడిగింది పాట గురించి కాదు మీరేంటి ఇక్కడ అని మా లాయర్ వస్తా ఉన్నాడు వాయినా చెప్తాడు పదిహేను ఏళ్ళ అమ్మాయి సార్ టెన్త్ క్లాస్ చదువుతుంది వాళ్ళ నాన్న కూలి పని చేసి మరీ చదివిస్తున్నాడు సార్ వీడు రమ్మంటే ఒప్పుకోలేదని చెప్పి ఆ అమ్మాయి చేయిని బ్లేడ్ తో కోసేశాడు సార్ ఏంటి స్వామి గారు మీరు కూడా ఇలాంటి మనం ఎన్ని చూడలేదు ఈ రోజుల్లో కుర్రోళ్ళంతా ఇలాగే ఉన్నారు ఈ మతం దానికాలను పట్టుకుని కేసులు ఎఫ్ఐఆర్లు అని చెప్పి ఇబ్బంది పెట్టేస్తే ఎలాగండి రెండు పడింది కాయసీ ఆటోగ్రాఫ్ దేనికి కన్ఫెషన్ మా లాయ రోజు ఆయన పెడతాడు సార్ నా కిరణ్ సార్ నా ఫో నెంబర్ ఎయిట్ నైన్ వన్ నైన్ వన్ డబల్ త్రీ డబల్ ఎయిట్ జీరో సార్ జయనగర్లో సెవెంత్ ఓ క్లాక్ లో మధురా అపార్ట్మెంట్ లో త్రీ నార్ త్రీలో ఉంటాం సార్ సార్ నా కార్ కే జీరో సెవెన్ సెవెన్ డబల్ జీరో సెవెన్ సార్ అదే కార్ లో సార్ అమ్మాయి స్కూల్ దగ్గర వెయిట్ చేసి లెవెన్ ఓ క్లాక్ సెవెన్ ఓ క్లాక్ పెడితే ఈయన ఈకే ఇప్పటికే వద్దంటే వచ్చింది సార్ ప్లీజ్ సార్ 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 తిప్పకండి సార్ తర్వాత అన్నీ సార్ సార్ ప్లీజ్ సార్ సార్ చేసుకోండి సార్ ఐస్ క్రీమే కాదు పొల కూడా వేస్ట్ అవలేదు వీళ్ళ ఆయరొచ్చితేత్తాలే స్వామి గారు సార్ ఈ రాగం ఎందులో అండి శంకరాపర్ణం సార్ క్లాసికల్ కూడా నేర్చేసుకున్నాడు ఇండియన్ ఐడియల్కి వెళ్ళొచ్చు ఏంటి టైం అయిపోయింది మేడం దేనికి అదేంటి మేడం మా వాళ్ళు ప్రతి రూమ్కి ఇన్ఫార్మ్ చేశారు కదా మీకు చెప్పలేదా లేదు అయితే మీరు టీవీ చూడలేదా మేడం